ఎటు చూసినా కనిపించేవన్నీ రాళ్లగుట్టలు. అవి ఎందుకు పనికిరాని బీడు భూములు. అలాంటి భూముల్లో సైతం రతనాలను పండిస్తున్నారు యాదాద్రి భువనగిరి జిల్లాకు చెందిన ఓ రైతు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నలభై ఐదు ఎకరాల గుట్టల భూమిని చదును చేసి పంటకు అనువుగా మార్చి అందులో అన్ని రకాల పండ్ల మొక్కలను పెంచి ఒక అవనివనంలా తీర్చిదిద్దారు. ఇంతకీ ఈ సిరుల వెనక రైతు కష్టం ఎంతుందో తెలియాలంటే మనం వేంపల్లి గ్రామానికి పోవాల్సిందే.
ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న ఈ గుట్టల ప్రాంతం చూడండి. ఎటు చూసినా అన్నీ రాళ్ల గుట్టలే. ఆ గుట్టలపై అన్నీ కంపచెట్లే. ఇదంతా సాగుకు అనువైన భూమి కాదు. అయినా ఆ గుట్టల నడుమే ఓ నందనవనాన్ని సృష్టించారు యాదాద్రి భువనగిరి జిల్లా ఎం తుర్కపల్లి మండలం వేల్పల్లి గ్రామానికి చెందిన రైతు లింగా ప్రభాకర్రావు. అడవి జంతువులు సంచరించే ఈ రాళ్ల భూమిని నమ్ముకుని రైతు ప్రభాకర్ నడుం బిగించారు. మొక్కవోని దీక్షతో సేద్యానికి ఉపక్రమించారు. నడవడానికే ఇబ్బందిగా ఉన్నా పట్టుదలతో సాగు చేపట్టారు. రాళ్లతో కూడిన నలభై ఐదు ఎకరాల భూమిలో ప్రణాళిక ప్రకారం మొత్తం నాలుగు బ్లాకులుగా ఏర్పాటు చేశారు. వాటి చుట్టూ రోడ్లను నిర్మించారు. పొలం చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చేశారు. అందులోనే రెండు చెరువు కుంటలను ఏర్పాటు చేశారు. ఒక ఫామ్ పాండ్ నిర్మించారు. ప్రధాన పంటలుగా మామిడి, బత్తాయి, నిమ్మ, కొబ్బరి మొక్కలను రెండు వేల పదిహేడు నవంబర్ నుండి ఏడాది పాటు నాటారు. అంతర పంటలుగా దానిమ్మ, అరటి, జీడిమామిడి, నేరేడు, సీతాఫలం, రామాఫలం, జామతో పాటు పలు రకాల సుగంధ ద్రవ్యాల పంటలను నాటారు. వీటితో పాటు అక్కడక్కడా ఆయుర్వేద మొక్కలను నాటి తోట చుట్టూ బార్డర్ క్రాప్గా కలప మొక్కలైన టేకు, సిల్వర్ ఓక్ మొక్కలను నాటారు. ఈ తోటలకు ఎలాంటి రసాయన ఎరువులను వాడటం లేదు. పూర్తిగా సేంద్రియ విధానంలోనే ఎరువులను అందిస్తూ పంటలను సాగు చేస్తున్నారు.
ఈ రెండు వేల పన్నెండులో నేను ఇక్కడ భూమి తీసుకున్నాను, నలభై ఐదు ఎకరాలు తీసుకున్న తర్వాత సర్వే చేపిద్దాం అనుకున్నాను. సర్వే చేపియాలనుకుంటే మొత్తం రాళ్ళు, చెట్టు, గుట్టలు, బండలు, ఇలా మనిషి నడవటానికి కూడా ఇల్లు లేకుండా ఉండే. రెండు వేల పదిహేడులో వచ్చి మొత్తం రెండు హిటాచీలు మొత్తం పెట్టి అంత మొత్తం డెవలప్ చేసి చుట్టూ రోడ్లు వేసి ఇందులో ఉన్న రాళ్ళు పెద్ద పెద్ద గుండ్లని పగలగొట్టించేసి మొత్తం రోడ్ల కింద వేసేసి దీంట్లో మొక్కలు వేసేద్దామనే ఐడియా మీద చుట్టూ ఒక కాంపౌండ్గా జాలి వేసుకొని మామిడి మొక్కలు కూడా వేద్దామని, బత్తాయి మొక్కలు వేద్దామని, కొబ్బరి మొక్కలు వేద్దామని, రకరకాల మొక్కలు వేయాలని దాని మీద మంచి మార్కింగ్ చేపించి ఒక్కొక్క గుంట రెండు గజాల లోతు, రెండు గజాల ఎడల్పు తీపిచ్చి దాంట్లో చెరువు మట్టి, పెంట, యాపపిండి, ఆముదం పిండి, ట్రైకోడర్మా, సూడోమోనాస్ అట్లాంటి మొత్తం అన్నిటినీ మొత్తం ఒక రెండు వందల ట్రిప్పు పెంటదోలిచ్చి దానిలో మొత్తం అన్నీ మిక్స్ చేసి వాటర్ చేసి దాన్ని కవర్ వేసి కలిపి మళ్ళీ అన్నిటికీ మళ్ళీ పది రోజులు అయిన తర్వాత వాటర్ చేసి ఈ మొక్కలు కూడా నేను మందారపల్లి నుంచి మామిడి మొక్కలు, కడప రైల్వే కోడూరు నుంచి బత్తాయి మొక్కలు, సత్యదేవ్ నర్సరీ నుంచి కొన్ని మొక్కలు, తర్వాత సెంట్రల్ కోకోనట్ బోర్డు నుంచి కొబ్బరి మొక్కలు, అన్ని రకాల సంగారెడ్డి నుంచి కొన్ని మొక్కలు, అన్ని మొక్కలు తీసుకొచ్చి అన్ని మొక్కలు వీటిని శాస్త్రీయంగా ఒక లైన్ ప్రకారంగా డ్రిప్ సిస్టమ్, జైన్ డ్రిప్ సిస్టాన్ని శాంక్షన్ చేయించుకొని, అంతే పాంపాండ్ కూడా పద్నాలుగు లక్షల లీటర్ల కెపాసిటీకి పాంపాండ్ ఒకటి పెట్టుకొని ఈ మోటార్లన్నీ ఆ పాంపాండ్లకు నీళ్లు పోసేటట్టుగా చేసుకొని ఆ నీళ్ళని మొత్తం అంత డ్రిప్ సిస్టంగా ఈ మొత్తాన్ని దానికి సప్లై చేసేటట్టుగా, అందులో కూడా గ్రౌండ్ వాటర్ తగ్గకుండా ఉండటం కోసం చెరువులను కూడా ఇలా తయారు చేసుకొని దాంట్లో కూడా చేపలు పెంచుకుంటూ దాంట్లో కూడా ఎప్పుడు కూడా ఈ సంవత్సరం వరకు నీళ్ల ప్రాబ్లం రాలేదు. నేను స్టార్ట్ చేసి ఇప్పటికి మొక్కలేసి ఆరు సంవత్సరాలు దాటింది. ఇది మొత్తం ఆర్గానిక్గా దీన్ని ఐసీఎంఆర్లో కాయలు మొత్తం అన్ని టెస్ట్ చేపిస్తా కూడా జీరో కెమికల్ జీరో కెమికల్ అనేది నాకు వచ్చింది. దీంట్లో కూడా నేను వాడాల్సినవి కూడా మొక్కలకి మట్టి కూడా రెండు అడుగుల లోతు గుంట తీసి ఆ మట్టి వాటర్ కూడా స్ప్రే చేస్తాను, పుల్లటి మజ్జిగ స్ప్రే చేస్తాను, వేప నూనె స్ప్రే చేస్తాను, కానుగ నూనె స్ప్రే చేస్తాను. చేపలకి ఏమన్నా జబ్బు వచ్చినా కానీ రాళ్ల సున్నం తెప్పించి ఆ సున్నంతో కలిపి సున్నం నిర్ణయాలు చేస్తాను. గళ్ళుప్పు తీసుకొచ్చి అలా పసుపు కలిపి చేపలకు ట్రీట్మెంట్ ఇస్తాను. మొక్కలకు కూడా అన్ని ప్రతి సండే రోజు వేస్ట్ డికంపోజరు, బెల్లం కూడా ఆర్గానిక్ బెల్లం తెప్పిస్తాను. అన్నీ ఇంతవరకు ఇందులో ఒక్క స్పూన్ కూడా ఏదైనా కెమికల్ రావడానికి లేదు, పెస్టిసైడ్స్ కానీ ఫెర్టిలైజర్స్ కానీ.
తోటల నుండి ఫలాలను పొందడమే కాదు, తోటల నిర్వహణను సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు రైతు. నలభై ఐదు ఎకరాల్లో ఉన్న పది బోర్ల నుండి వచ్చే నీటిని ఫామ్ పాండ్లో నిల్వ చేసి అక్కడి నుంచి ప్రతి మొక్కకు డ్రిప్ ఏర్పాటు చేసి సాగునీటిని అందిస్తున్నారు. ముఖ్యంగా నేల ఆరోగ్యాన్ని కాపాడేందుకు ప్రతి వర్షాకాలంలో పచ్చిరొట్ట ఎరువులను సాగు చేస్తున్నారు. వాటి నుండి దిగుబడులను ఆశించకుండా పూత దశలోనే భూమిలోనే కలియదున్నుతున్నారు. తద్వారా నేల భౌతిక స్థితి మెరుగుపడి భూమి గుల్లగా మారుతుంది. ప్రతి వర్షపు చుక్క నేలలోకి ఇంకే గుణం పెరుగుతుంది. వీటికి తోడు నేలలో సేంద్రియ పదార్థం వేయడం వల్ల సూక్ష్మజీవులు వృద్ధి చెంది భూమి సంపూర్ణ ఆరోగ్యాన్ని సంతరించుకుంటుంది. ఉత్పాదకత సామర్థ్యాన్ని పెంచుకుంటుంది.
ఇప్పుడు వర్షాకాలం వచ్చిందంటే ఇందులో పెసర, మినుము, అన్ని పిల్లి పెసర అన్నీ చల్లేసి మొత్తం ఒక రెండు నెలలు పెరిగిన తర్వాత ఆ మంచి కాయ పూత పిందె మీద మళ్ళీ ఇలానే మిక్స్ చేసి మొత్తం దున్నిచ్చేస్తాను. నాకు మామిడి మామిడి కూడా పదహారు రకాల మొక్క పదహారు రకాల మొక్కలు ఉన్నాయి. ఇందులో పదహారు రకాల కాయలు వస్తాయి. బంగనపల్లి, హిమాయతు, దశేరి, సువర్ణరేఖ, కొబ్బరి మామిడి, తోతాపూరి, చిన్న రసం, పెద్ద రసం, చిన్న పండూరి, పెద్ద రసం, పెద్ద పండూరి, ఆల్ఫాన్సు. నా దగ్గర పదహారు వెరైటీల కాయలు, తైవాన్ మామిడి, పదహారు రకాల మామిడికాయలు ఉంటాయి. అట్టనే బత్తాయి ఉంటుంది. ఇక్కడ కొబ్బరి బొండా వస్తుంది, కొబ్బరి బొండా ఉంటుంది. నిమ్మకాయలు ఉంటాయి, నిమ్మ చెట్లు వేసినాను. దానిమ్మకాయలు ఉంటాయి, సపోటా కాయలు ఉంటాయి. ఇందులో బిర్యానీ కాడి నుంచి, తర్వాత దాల్చిన చెక్క కాడి నుంచి, నోనీ ఫ్రూట్ కాడి నుంచి, మల్బారీ ఫ్రూట్ కాడి నుంచి, సీతాఫలం కాడి నుంచి, రామాఫలం, లక్ష్మణ ఫలం, ఈవెన్ చింత కాడి నుంచి, కుంకుడు చెట్ల కాడి నుంచి, ఎలక్కాయ కాడి నుంచి, నేరేడు కాడి నుంచి అన్ని మొక్కలు, ఈ మొక్క ఆ మొక్క లేకుండా ప్రతి మొక్క ఈ తోటలో పెట్టాను. ములక్కాయ కూడా భారీగా ములక్కాయ కూడా భారీ ములక్కాయ కూడా ములక్కాయ పెట్టాను. ఇంటర్ క్రాప్గా పెట్టాను. సీతాఫలం ఇంటర్ క్రాప్గా పెట్టాను. తర్వాత అరటి కూడా చక్కెరకేళి అరటి పెట్టాను, ఎర్ర అరటికాయలు పెట్టాను. మామిడి మొక్కలు మొత్తం ఇరవై ఐదు వందలు మామిడి మొక్కలు వేసాను. తర్వాత బత్తాయి మొక్కలు పద్నాలుగు వందలు బత్తాయి మొక్కలు వేసాను. కొబ్బరి మొక్కలు ఆరు వందల మొక్కలు కొబ్బరి మొక్కలు వేసాను. మునగ కూడా ఒక రెండు వందల చెట్లు మునగ వేసాను. సీతాఫలం ఒక ఐదు వందలు సీతాఫలం వేసాను. తర్వాత రామఫలం, లక్ష్మణ ఫలం, ఇతర ఇతర ఇతరత్ర అన్ని మొక్కలు, చిన్న మొక్కలు, పెద్ద మొక్కలు, అవి ఒక ఐదు ఆరు వందల మొక్కలు వేరే ఉంటాయి. మొత్తం అన్నీ కలిపి, అన్ని చెట్లు కలిపి సుమారుగా ఏడు వేలు చెట్లు మొక్కల దాకా అన్ని మొక్కలు కలిపి ఏడు వేలు ఏడు వేలు ఐదు వందల దాకా అన్ని చిన్న పెద్ద అన్ని రకరకాలు సుమారుగా ఇందులో ఉంటాయి.
ప్రస్తుతం తోటల వయస్సు ఏడు సంవత్సరాలు. సీజన్ల వారీగా ప్రతి తోట నుండి దిగుబడులను పొందుతున్నారు. అంతేకాదు, ప్రతి ఏటా దిగుబడులు పెరుగుతూనే ఉన్నాయి. వచ్చిన దిగుబడులను తోట వద్దకే వచ్చి కొనుగోలు చేసేవారు కొందరైతే, మిగతావి ఎగుమతి చేసే పలు కంపెనీలు కొనుగోలు చేస్తున్నాయి. రాళ్లు రప్పలతో నిండిన ఈ భూమిలో ఎంతో సహనంతో, సాహసంతో పండ్ల తోటలను పండిస్తూ సిరులు కురిపిస్తున్నారు రైతు.
ఫస్ట్ ఇయర్ నుంచే పూత వస్తుంది. ఆ పూత అంతా కట్ చేశాను. థర్డ్ ఇయర్కి కొంచెం కొంచెం పూత చెట్టుకి రెండో మూడో పూతల నుంచి కాపిచ్చాను. ఫోర్త్ ఇయర్కి బాగానే వచ్చింది. ఫిఫ్త్ ఇయర్ కూడా దగ్గర దగ్గర థర్టీ టన్స్ అట్లా వచ్చింది. ఇప్పుడు సిక్స్త్ ఇయర్ కూడా ఫార్టీ టన్స్ మామిడికాయ వస్తుంది. బత్తాయి కూడా బాగా మామిడి బత్తాయి కూడా కనీసం తక్కువ తక్కువ సంవత్సరానికి ఒక ఆరేడు టన్నులు బత్తాయి వస్తుంది. కొబ్బరి బొండాలు కూడా కనీసం ఒక వెయ్యి రెండు వేలు కొబ్బరి బొండా వస్తుంది. ఇక మాతో సీతాఫలం అది ఇది మామూలుగా అంటే ములక్కాయలు కూడా ఒక పదిహేను ఇరవై వేలు ములక్కాయలు వస్తాయి. నాకు ఈ రాళ్ళు, గుండ్లు, చెట్లు ఇవన్నీ తీయటానికి ఫస్ట్ వీటన్నిటి మీద పెద్ద ఇది అడవి, ఆ అడవిని అంతా బాగు చేస్తే సుమారుగా ఒక రెండు కోట్ల రూపాయలు ఫస్ట్ ఖర్చు అయింది నాకు. మెయింటెనెన్స్ ఖర్చు తక్కువ తక్కువ సంవత్సరానికి వచ్చాక ముప్పై నుంచి నలభై లక్షలు ఖర్చు సర్వెంట్స్కి అయితే, ఈ మెయింటెనెన్స్కి అయితే ముప్పై నుంచి నలభై లక్షలు సంవత్సరానికి ఖర్చు వస్తుంది. లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ ఒక ముప్పై టన్నులు దిగుబడి వచ్చింది. ఈ ఈ సంవత్సరం ఒక నలభై టన్నుల దాకా వస్తుంది అనుకుంటున్నాను. టన్ను బంగినపల్లి టన్ను లక్ష రూపాయలకు పోతుంది. అంటే ఇక్కడ ఎక్కువ నాకు పర్సనల్గా వచ్చి తీసుకుపోయే వాళ్ళే ఒకళ్ళు, ఎవరు వచ్చినా కానీ తక్కువ తక్కువ యాభై కేజీలు ఇక్కడి నుంచి పర్చేజ్ తీసుకుపోతుంటారు. మిగతా అన్ని కంపెనీలకి ఫార్మాజిన్ కంపెనీ వస్తుంది, జేపీ కంపెనీ వస్తుంది. ఇక్కడనే వాళ్ళు జేపీ కంపెనీ వచ్చి వాళ్ళకి కావాల్సింది మూడు వందల యాభై గ్రాముల నుంచి ఐదు వందల గ్రా యాభై గ్రాముల వరకే వాళ్ళ సైజు. వాళ్ళు హిమాయత్ కావాలన్న వాళ్ళు హిమాయత్, దశేరు కావాలన్న వాళ్ళు దశేరు. వాళ్ళకి మనం లేబర్ని ఇస్తాం, వాళ్ళ సూపర్వైజర్ వస్తాడు, ఏ కాయ కట్ చేయించుకోవాలి, వాళ్ళ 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 నామ్స్ ప్రకారంగా వాళ్ళు చేసుకొని పోతారు. వాళ్ళు పంట కూడా ఏంటంటే కెమికల్స్, పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్స్, ఇంకేదన్నా స్టెరాయిడ్స్ ఇస్తే దీనికంటే డబల్ త్రిబుల్ పంట వస్తుంది. కానీ నేను దాని గురించి ఆశించట్లేదు. తినే ఫుడ్ ఎవరైనా ఆరోగ్యంగా నా ఫుడ్ నా ఫ్రూట్ తింటే అది ఎవ్వరు చెప్పాల్సిన పని లేదు, వాళ్ళ బాడీయే చెప్తుంది. నేను యాభై అరవై ఏళ్ల క్రితం చిన్నప్పుడు ఏ చెట్టు కాయ కోసుకొని ఎట్లా తిన్నానో ఇప్పుడు నా దాంట్లో కూడా అట్లనే ఆ యాభై అరవై ఏళ్ల క్రితం కాయలు తిన్నట్టే నేను ఇప్పుడు తింటాను.
సాగు అంటేనే రైతు బెంబేలెత్తిపోయే పరిస్థితుల్లో రాళ్ల భూముల్లో పండ్ల తోటలు సాగు చేసి రతనాలు పండిస్తున్నారు రైతు ప్రభాకర్ రావు. తన తోట చుట్టూ ఉన్న కొండల నుండి వర్షాకాలంలో వచ్చే వర్షపు నీటిని ఒడిసిపట్టుకుని మొక్కలకు అందిస్తున్నారు. ఆధునిక విధానాన్ని పుణికిపుచ్చుకుని శాస్త్రీయ పద్ధతిలో సాగు విధానం చేపట్టి మంచి దిగుబడులను తీస్తున్నారు. అంతేకాదు, తన సాగు విధానం, పంటల దిగుబడి, ప్రకృతి వ్యవసాయం తదితర అంశాలను ఎప్పటికప్పుడు W W W dot Avanivanam dot com పేరుతో ఏర్పాటు చేసిన వెబ్సైట్లో పొందుపరుచుతున్నారు.